హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో, ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానం కీర్తనలు 68వ అధ్యాయం 28వ వచనం. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. మరలా చదువుకుందాం. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. ఈ వాగ్దానంతో మనం దీవించబడును గాక. ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడును గాక. దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చిండు. ప్రతి వాగ్దానాలకు వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఈ వాగ్దానం బట్టి దేవుని వైపు చూసి అడుగుతావో, అడుగుడు మీకు ఇవ్వను అన్నాడు. కాబట్టి నువ్వు బలహీనుడు కాదని దేవుడు ఈ వాగ్దానం నీకు చెప్తున్నాడు. నువ్వు ఏ విషయంలో బలహీనంగా ఉండడానికి వీలు లేదు. ఒకవేళ నువ్వు బలహీనపడ్డావా, ఈ వాగ్దానం పట్టుకుని దేవా ఇదిగో తండ్రి నువ్వు నాకు బలం కలగజేస్తున్నావు దేవుని వైపు చూస్తావో ప్రతి విషయంలో నువ్వు ధైర్యంగా ఉంటావు. నీలో ఏదైతే అనారోగ్యం ఉందో, నీదైతే ఏదైతే బలహీనతో, ప్రతి బలహీనత తొలగించి నీకు బలాన్ని చేకూర్చిపోతుంది ఈ రోజున. ఈరోజు నీ వాగ్దానం బట్టి దేవుడి వైపు చూసి నువ్వు అడిగి, ఈరోజు ఈ వాగ్దానం బట్టి దేవుడి వైపు చూసి నువ్వు ప్రతి పనిలో ముందుకు వెళ్ళు, ప్రతి దాంట్లో నీకు విజయము కలుగుతుంది. కాబట్టి ఏ విషయంలో అధైర్యపడడానికి వీలు లేదు. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ కలదని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం తండ్రి. ఇదిగో దేవా, ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానం మాకు ఇచ్చినందుకు నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, మాకు బలాన్ని చేకూర్చున్నావు దేవా, మా బలహీనతలను తీసి ఉన్నావు దేవా. అటు రీతిగా తండ్రి ఈ రోజు చేసే ప్రతి ఒక్క పనిలో మీరే తోడు నడిపించింది తండ్రి. ఎవరెవరు తండ్రి ఏదైతే సహాయం కావాలి తండ్రి, నాకైతే సమస్తం తెలియదు కానీ నువ్వు సమస్తం తెలుస్తున్నాడు తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనతలు తండ్రి తొలగిపోను గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. బలాన్ని ప్రవచిస్తున్నాం తండ్రి. అనేక విషయాల తండ్రి విజయం కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఈ రోజు తండ్రి ఏ పనులు అయితే తండ్రి వీరు పూనుకుంటారు తండ్రి, ప్రతి పనిలో విజయం కలుగునుగా కానీ ప్రవచిస్తుంది తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు.